సీఎం జగన్ పై ఎయిర్ గన్తో దాడి జరిగిందా? ఎయిర్ గన్తో దాడి అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దాడి సమయంలో భారీ శబ్దం వచ్చిందని స్థానికులు చెప్పిన దాని మీదట ఘటనా స్థలంలో సీన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే సీసీటీవీ ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. డ్రోన్ల సాయంతో ఏరియల్ వ్యూ ద్వారా వివరాలను సేకరిస్తున్నారు. కేసరపల్లి సీఎం క్యాంపు సైటుకు ఇంటెలిజెన్స్ డీజీ వెళ్లారు. దాడి ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు డీజీ. ఘటనా స్థలి నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, మార్నింగ్ నుంచి మీరు అక్కడే ఉన్నారు, డీటెయిల్స్ని ట్రాక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రాళ్ల దాడి కాదు, అది ఎయిర్ గన్ అయి ఉండొచ్చు, ఎయిర్ గన్ నుంచి వచ్చిన పెల్లెట్ తగిలి ఉండొచ్చు అన్న అనుమానం ఎందుకు కలిగింది పోలీసులకు? ఆ కోణంలో వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లభిస్తున్నాయి అక్కడ?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే దాడి జరిగినటువంటి సమయంలో భారీ ఎత్తున శబ్దం వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పోలీసులకు చెప్పడమే కాదు, మనము మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా మనకు కూడా అదే విషయాన్ని చెప్పారు. సో ఉదయం నుంచి కూడా అందరూ అనుకున్న దానికి భిన్నంగా దాడి జరిగినటువంటి సమయంలో వచ్చినటువంటి సౌండ్ ఏదైతే శబ్దం ఉందో ఆ శబ్దం ఆధారంగా ఎయిర్ గన్ తో దాడి చేసి ఉండొచ్చు అనేటటువంటి అనుమానాలు ఇప్పుడు తెరవైపుకి వచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే అసలు క్లియర్ గా మనం చూసుకుంటే కనుక రాత్రి దాడి జరిగిన సమయంలో పవర్ లేదు, ఒక పక్క చీకటిగా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే యాత్రకు సంబంధించినటువంటి వెహికల్ ఉందో ఈ వెహికల్ పైన ఉన్నటువంటి ఎల్ఈడి లైట్స్ వెలుగులో మాత్రమే దాడి జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి డిస్టెన్స్ మనం ఏదైతే రోడ్డు మీద ఇప్పుడు ఉన్నామో ఉదయం నుంచి కూడా మనం చూపిస్తూనే ఉన్నాం క్లియర్ గా. ఇక్కడ ఉన్నటువంటి ఓవరాల్ వ్యూ మొత్తాన్ని ఇప్పటికే చూసాము, మరోసారి మనం చూద్దాం. ఇక్కడ ఏదైతే దాడి జరిగినటువంటి ప్లేస్ పక్కన స్కూల్ ఉందో ఈ స్కూల్ కేంద్రంగానే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ లేదా పక్కనే మనకు ఒక గుడి కూడా కనిపిస్తోంది. ఈ గుడికి స్కూల్ కి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్, ఇక్కడ ఒక చిన్న బాత్రూమ్ లాగా మనకు ఒక గోడ కనిపిస్తుంది. సో ఈ గోడకి స్కూల్ కి మధ్య ఉన్నటువంటి ఈ గ్యాప్ నుంచే దాడి జరుగుండొచ్చు అని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఆ దాడి జరిగినటువంటి ఆ ఏదైతే ప్రదేశం ఉందో ఈ ప్రదేశానికి జగన్ ఉన్నటువంటి సీఎం జగన్ ఉన్నటువంటి ప్లేస్ కి 15 నుంచి 10 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి సో డిస్టెన్స్ ఎక్కువగా ఉందా అనే దానికి సంబంధించి కూడా పోలీసులు వెరిఫై చేస్తున్నారు. మరోపక్క కరెంటుకి సంబంధించి మనం ఇక్కడ చూస్తే కనుక సర్వసాధారణంగా ఎప్పుడు చూసుకున్నా కూడా ఈ సభలు సమావేశాలు జరిగినప్పుడు భారీ ఎత్తున వెహికల్స్ ఏమైనా వస్తే మొత్తం కరెంట్ కట్ చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూస్తే కనుక ఇప్పటి వరకు కూడా ఇటు సైడ్ గుడి దగ్గర ఎక్కడా కూడా కరెంట్ లేదు, కేబుల్స్ అన్ని కూడా కట్ చేసి ఉన్నాయి, కరెంట్ లైన్స్ అన్ని కూడా ఎక్కడెక్కడ కట్ చేసి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కరెక్ట్ గా సీఎం జగన్ ఇక్కడికి వచ్చే ముందే జస్ట్ ఒక 10 నిమిషాల ముందు వైర్ కరెంట్ మొత్తం కూడా కట్ చేసినట్టు కూడా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి కూడా పోలీసులు ఓవరాల్ గా ఇప్పటికే చెప్పడం జరిగింది. సభకు సంబంధించి ఈ రూట్ మ్యాప్ లో ఇటు వస్తున్న నేపథ్యంలో కరెంట్ లైన్ వల్ల ఇబ్బంది కలుగుతుంది కాబట్టి సో దానివల్ల కరెంట్ కట్ చేశారని చెప్తున్నారు. మరి ఆ కరెంట్ కట్ చేసిన సమయంలోనే దాడి జరగడము, దాదాపు ఒక అరగంట పాటు సీఎం జగన్ ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి మనం రాత్రి విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడడం జరిగింది. సో పోలీసులు కూడా ఇప్పటికే రాత్రి 3 గంటల వరకు కూడా ఈ ప్రదేశం మొత్తాన్ని కూడా వాళ్ళ ఆధీనంలో తీసుకున్నారు. ఈ స్కూల్ లోపల ముఖ్యంగా మనం ఇక్కడ కిటికీలు చూస్తే కనుక పోలీసులు కూడా కొంచెం మనకి సీసీటీవీ లోపలే క్లియర్ గా స్కూల్ లోపలే సీసీటీవీలు అవి ఉన్నాయి కాబట్టి లోపలికి వచ్చేవాళ్ళు వెళ్లే వాళ్ళు రాత్రి పోలీసులు గస్తీ కూడా అక్కడ ఉన్నారు కాబట్టి ఈ క్లాస్ రూమ్స్ లో 2-3 క్లాస్ రూమ్స్ డోర్స్ ఓపెన్ చేస్తున్నాయి. కెమెరామెన్ విజువల్ లో చూపిస్తున్న విధంగా అక్కడ ఉన్నటువంటి కిటికీల నుంచి ముందస్తుగానే ఎవరైనా గస్తీ కాసి టార్గెటెడ్ గా కావాలని దాడి చేశారా అనే దానికి సంబంధించి కూడా సీసీటీవీ మొత్తం స్కూల్లో ఉన్నటువంటి ఎవిడెన్స్ తో పాటు చుట్టుపక్కల ఈ యొక్క టార్గెటెడ్ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ కి చుట్టూరు ఉన్నటువంటి అన్ని జంక్షన్ సీసీ కెమెరాలను కూడా డేటా మొత్తాన్ని కూడా తీసుకున్నారు పోలీసులు. దాంతో పాటు ఉదయం ఇక్కడికి వచ్చి మొత్తం ఘటన ఏదైతే ఈ ప్లేస్ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత కానీ ఈ ప్లేస్ పక్కన ఇటువైపున మొత్తం మనం చూసుకుంటే గనక పబ్లిక్ క్రౌడ్ రాత్రి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ప్లేస్ లో ఉన్నటువంటి పబ్లిక్ ఎవరెవరు ఉన్నారు, అసలు ఆ టైంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అని దానికి సంబంధించి కూడా సీన్ రీకన్స్ట్రక్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు ఇప్పటికే. దాంతోపాటు మొత్తం 4-5 టీంలు దీనిపైన పనిచేస్తున్నాయి. ఒక్కో టీము సీసీ కెమెరాల మీద పనిచేస్తుంటే మరో టీము ఎవిడెన్స్ కి సంబంధించి కానీ ఇతర అంశాలకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఎయిర్ గన్ తో దాడి జరిగిందా అనేటటువంటి అనుమానం తెరపైకి వచ్చింది కాబట్టి ఎయిర్ గన్ దాడికి సంబంధించి ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతాయా, రాత్రి దాడి జరిగినటువంటి రాయని చెప్తున్నప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు దొరకపోవడం, అయితే ప్రీ ప్లానెడ్ గా ఎయిర్ గన్ తో భారీ శబ్దం వచ్చే విధంగా దాడి జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఎయిర్ గన్ అనేటటువంటి అనుమానాలు కూడా తెరపైకి వచ్చాయి కాబట్టి అదే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు.
రైట్ క్రాంతి.